నమస్తే, నేను Lahari. Welcome to crazy Lahari vlog. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మంగళవారం రోజు డైలీ రొటీన్ వ్లాగ్ అండి. మంగళవారం రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏమేమి చేసా అనేది ఈ వీడియోలో చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ అనేది నాకు చాలా చాలా సపోర్టివ్గా ఉంటుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వరకు వచ్చేస్తుంది. మంగళవారం రోజు అయితే నేను మార్నింగ్ మష్రూమ్ బిర్యానీ చేశాను. ఇంకా వీడియో అయితే బుధవారం రోజు అంటే శివరాత్రి రోజు నాకు ఎడిట్ చేసి అప్లోడ్ చేయడం కుదరలేదన్నమాట. పండగ కదా, ఇంకా ఇంట్లోనే లేట్ అయిపోయి అప్లోడ్ చేయడం కుదరలేదు. సో వన్ డే అయితే డిలే అయిపోయింది. ఇంకా మార్నింగే బిర్యానీ చేసి స్నాక్స్కి కొన్ని గ్రీన్ పీస్ ఉంటాయి కదా, అవి పచ్చ బఠానీలు పచ్చివి తీసి ఉడకబెట్టేశాను స్నాక్స్ అని చెప్పి. ఇంకా అవి సరిపోదు అని చెప్పి కొన్ని పల్లీలు కలిపాను అందులో ఇద్దరికి అని చెప్పేసి. ఇంకా బిర్యానీ అంటే చాలా ఇష్టం పిల్లలకి ఈ మధ్య చికెన్ బిర్యానీ చికెన్ బిర్యానీ అని ఎక్కువ అడుగుతారు. కానీ ఇంకా బిర్యానీ తినకూడదు, ఇప్పుడు చికెన్ తినకూడదు అంటున్నారు కదా, చికెన్ బర్డ్ ఫ్లూ అవి ఇవి అనేసి చికెన్ తినొద్దు అంటున్నారు కదా అని చెప్పేసి ఇంకా వీళ్ళకి మష్రూమ్ బిర్యానీ అప్పుడప్పుడు చేస్తాను, కానీ నార్మల్ రైస్తో చేస్తాను నేను. ఇంకా వీళ్ళకి బిర్యానీ అంటున్నారని చెప్పి బిర్యానీ ఫ్లేవర్ తెలియాలి, బిర్యానీ తిన ఫీల్ ఉండాలి వాళ్ళకి అని చెప్పేసి ఇంకా బాస్మతి రైస్తో అయితే చేసేసాను. ఇంకా పిల్లలకైతే బాక్సులు తీసుకొని బయలుదేరాను. పిల్లల్ని మార్నింగే రెడీ చేశాను, ఎయిట్ థర్టీకే వెళ్ళిపోయారు. ఇంకా నేను వాళ్ళ వెనకాలే నైన్ వరకు నేను కూడా బయలు చిన్నోడు ఫస్ట్ ఫ్లోర్లో ఇవ్వాలి బాక్స్, వాడికి ఇచ్చి ఇదిగోండి సెకండ్ ఫ్లోర్ పెద్దోడిది, వాడికి ఇచ్చి ఎక్కేలోపు నాకైతే కాళ్ళు వెనక్కి లాగేస్తూ ఉంటాయి. బట్ ఇక్కడ రాసిన ఈ కొటేషన్ చూసి అలా స్ట్రెంత్ తెచ్చుకొని ఎక్కుతూ ఉంటాను. బాక్సులు ఇచ్చి వచ్చేసి ఇంకా కొంచెం రెడీ అయ్యి పూజ అవన్నీ చేసేసుకొని కుంకుడుకాయలు ఉండే ఇంక ఇవి పగలగొడదామంటే కుదరలేదు చాలా రోజుల నుంచి. ఇంకా పగలగొట్టి పెట్టేసుకుంటే వాడుకోవచ్చు అని పగలగొడుతూ ఉంటే సాయికి ఫీవర్ అని వాళ్ళ టీచర్ కాల్ చేశారు ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీకి. ఇంకా కాల్ చేయంగానే వెళ్ళిపోయాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా సరిగా చేయలేదు, అలాగే స్నాక్స్ కూడా ఏం తినలేదంట స్కూల్లో, లంచ్ కూడా తినలేదు, ఏడుస్తున్నాడని. ఇంకా ఫుల్ ఫీవర్ వచ్చేసింది, ఒళ్ళంతా వేడిగా అయింది అని చెప్పేసి ఇంకా కాల్ చేసి చెప్పారనమాట టీచర్. ఇంకా అవన్నీ అయితే తీసుకొని వస్తున్నాను. ఇంకా నడిపిస్తుంటే ఎక్కువ నడవట్లేదని ఎత్తుకున్నాను. ఇంకా ఎత్తుకోవడం అయితే ఎత్తుకున్నాను కానీ ఇంకా నాకే నడవడం కొంచెం కష్టంగా ఉంది. వాటితో కబుర్లు చెప్పుకుంటూ ఇంకా వచ్చేసాము ఇద్దరము. ఇంకా వచ్చి రాగానే ఫస్ట్ అయితే ఫీవర్ మందు అయితే వేస్తున్నాను. పిల్లలకి ఎప్పుడు ఎక్కడ మెడిసిన్ యూజ్ అవుతుందో అని చెప్పేసి ఒకవేళ షాప్లో పెట్టారనుకోండి, నైట్ వస్తే మళ్ళీ ఇంటి దగ్గర మెడిసిన్ వెతుక్కోవాలి. ఇంట్లో పెడితే మళ్ళీ షాప్లో ఇలా మధ్యాహ్నం పూట వచ్చినా కానీ ఇక్కడ మళ్ళీ ఇబ్బంది అవుతుందని చెప్పి నేను ఎప్పుడూ పిల్లలవి నా బ్యాగ్లోనే మోసుకొని తిరుగుతాను. నా డైలీ నేను షాప్కి తీసుకొచ్చే బ్యాగ్లోనే పిల్లలకి సంబంధించింది మెడిసిన్ కానివ్వండి ఏదైనా సరే ఇంకా వాళ్ళు చాలా వరకు నా బ్యాగ్లో మోసుకుంటాను. అందుకే నా బ్యాగ్ అయితే చాలా వెయిట్ వస్తుంది. ఇంకా తీసి పెడదామన్నా కానీ ఇలాగే ఎమర్జెన్సీలో మళ్ళీ అక్కడ ఉంటే అక్కడే అయిపోతుంది, ఇక్కడ ఉంటే ఇక్కడే అయిపోతుంది అని చెప్పేసి అట్లా మోసుకొచ్చాను. కాబట్టి ఈరోజైతే యూజ్ అయింది అనిపించింది. ముందు రోజే తీసేద్దాము అనుకున్నాను నేను, కానీ ఇంట్లో తీయలేదు అసలు. ఇంకా అట్లా మెడిసిన్ అయితే వేసేసి వాడికి డ్రెస్ చేంజ్ చేసేసాను. చేసేసి ఇంకా అన్నం తింటావా ఏం తింటావా అని చెప్పి అడుగుతున్నాను. ఇంకా నాకేమొద్దు మమ్మీ, నేను పడుకుంటా పడుకుంటా అని ఒకటే మాట అంటున్నాడు. కానీ ఇంకా వాడికి అవ్వట్లేదు అసలు, ఫుల్ ఉంది. మార్నింగే లేవంగానే అన్నాడు నాకు కొంచెం ఫీవర్ ఉంది మమ్మీ స్కూల్కి వెళ్ళను అన్నాడు. అసలు ఇన్ని రోజుల్లో ఎప్పుడూ అనలేదు వాడు స్కూల్కి వెళ్ళను అని. కానీ ఎందుకో ఊరికే అంటున్నాడేమోలే, అంత వేడిగా ఏం లేదులే నార్మల్గా ఉంది అని చెప్పి పంపించేశాను నేను. ఇంక ఇక్కడైతే బాయ్ ఫ్రెండ్స్ నేను పడుకుంటా ఫ్రెండ్స్ అని చెప్తున్నాడు. వాడు మంచిగా ఉంటే మంచిగా ఆడుకుంటాడు, అస్సలు ఇంకా వాగుతూనే ఉంటాడు, గోల గోల ఉంటుంది. వాడు కొంచెం సేపు కనిపించకపోతేనే ఏదో సైలెంట్గా ఉంటుంది అంతా. ఇంకా అట్లా వాడినైతే కొంచెం సేపు పడుకోనన్నా అంటే ఇంకా టబ్ చైర్లో ఒరిగాడు, ఒరిగి ఆడుతున్నాడు, అట్లా నవ్విస్తూ ఉన్నాడు. ఇంకా నేను ఇవన్నీ ఇప్పుడు వాడితోనే సరిపోతుంది, ఇంకా నాకు అవ్వదులే ఇవన్నీ అని చెప్పేసి తీసేసాను. తీసి కొంచెం ఎండకు పెట్టేసి పొడి చేసి పెట్టుకుంటే బాగుంటుందిలే అని చెప్పేసి ఈజీగా వాడుకోవచ్చు మార్నింగ్ అని చెప్పేసి ఇంకా అవన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసి ఎండకు పెట్టాను. కానీ ఎండ అయితే లేదు ఎక్కువగా, నార్మల్గా ఉంది. ఎండకు పోవాలంటే మెయిన్ రోడ్ మీదకి వెళ్ళాలి. అన్నం తినమంటే ఇంకా అసలు వద్దు వద్దు అంటున్నాడు అని చెప్పేసి కొన్ని గ్రేప్స్ ఇచ్చాను. అలాగే కొంచెం ఖర్జూరు అవి ఉంటే రెండు మూడు ఇచ్చాను. గ్రేప్స్ తినేసాడు కానీ ఖర్జూరు ఇంకా తినట్లేదు, ఇంకా చాలు మమ్మీ అంటున్నాడు. అన్నం అన్న తినడానికి ఇష్టం కదా, బిర్యానీ చేసా అంటే వద్దు నాకు ఫీవర్ వచ్చింది కదా తినాలనిపించట్లేదు అని చెప్తున్నాడు. మష్రూమ్ ఇష్టం కదా అని చెప్పి పెడితే ఇంకా మష్రూమ్ ఇష్టమే నాకు, కానీ ఇప్పుడు వద్దు మమ్మీ నాకు తినబుద్ధి అయితే లేదు, నాకేం తినాలనిపించట్లేదు అంటున్నాడు. ఇంకా బిర్యానీ అయితే చాలా బాగా అయ్యింది. ఇంకా రెగ్యులర్గా చేసేలాగే చేశాను, కాకపోతే రైస్ చేంజ్ చేశాను. ఎప్పుడైతే నేను మామూలుగా సన్న బియ్యం తినే రెగ్యులర్గా తినే వాటితోనే చేస్తాను. కానీ ఈసారి వీడియో కూడా తీశాను, బిర్యానీ వీడియో, అది కూడా పోస్ట్ చేస్తాను నేను టూ త్రీ డేస్లో. ఎడిటింగ్కి కొంచెం టైం పడుతుంది, నాకు టైం సరిపోవట్లేదు. పెద్దగా వర్క్ ఏం ఉండట్లేదు స్టిచ్చింగ్ అవి, కానీ పిల్లలతోనే ఉంటుంది కొంచెము. స్టిల్ ఈ రోజుకైతే తగ్గిపోయింది సాయికి, ఆడుకుంటున్నాడు బాగానే. ఇంకా అలాగే డే అయితే గడిచిపోయింది. సాయికి మెడిసిన్ వేయంగానే తగ్గుతూ ఉంది, మళ్ళీ ఈవినింగ్ కాగానే మళ్ళీ కొంచెం ఫీవర్ అయితే వచ్చింది. మళ్ళీ మెడిసిన్ వేయంగానే కొంచెం తగ్గిపోయింది. ఇంటికైతే వచ్చేసాము. రాగానే ఫస్ట్ అవన్నీ నానబెట్టేసాను అనమాట. నెక్స్ట్ డే ఇంకా పండగ కదా శివరాత్రి, హెడ్ బాత్ చేయాల్సి ఉంటుంది. దానికోసం కుంకుడుకాయలు ముందు రోజే ఉడకబెట్టి ఇట్లా నానబెట్టి పెట్టుకుంటే హెడ్కి పెట్టుకోవడానికి ఉంటుంది మార్నింగే అంతా అని చెప్పేసి ముందే కుంకుడుకాయలు వేసి దాంట్లో కొంచెం మెంతులు వేసాను. మెంతులలో అక్కడక్కడ కొంచెం షాజీరా కలిసింది, అందుకే వేరుతున్నాను, ఒకటి ఒకటి తీసేస్తున్నాను. కొంచెం మెంతులు వేసి కొన్ని రైస్ వేసాను, ఒక టూ స్పూ స్పూన్స్ అట్లా వేసాను రైస్. రైస్ వేసి అలాగే మందార ఆకులు ఉంటాయి కదా, ఆ మందార ఆకులు తల్లో పేళ్ళు అవన్నీ ఏమీ లేకుండా దురద లేకుండా ఉంటుందంట. అలాగే డ్రై అయిపోయినవి మందార పువ్వులు కూడా వేసాను. ఇంకా హెయిర్ అయితే కొంచెం స్మూత్గా వచ్చింది, బాగుంది. ఫస్ట్ టైం ట్రై చేశాను నేను కూడా. ఇంకా కొంచెం కుంకుడుగాయలలో మందార ఆకు, మందార పువ్వు, అలాగే మెంతులు, రైస్ ఇవన్నీ వేసి బాయిల్ చేసేసి పెట్టేసి మార్నింగే మొత్తం అంతా పిసికేసి హెడ్కి మన రెగ్యులర్గా చేసేలాగా కుంకుడుకాయ పులుసుతో అలా షాంపూ చేసేసుకున్నాను. ఇదండి ఈ వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.